యేసు ప్రభు వారు మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఆయన గొర్రె పిల్లగా ఈ భూలోకానికి వచ్చిన రీతిగా మనందరికీ తెలుసు. When he came the first time, he came as the lamb, the sacrificial lamb of God. దేవుని గొర్రె పిల్లగా మన నశించు వారిని వెదకి రక్షించుటకు, పాపులను రక్షించుటకు ఆయన శిలువలో ఆయన రక్తము చిందించి ఆయన రక్తముల ద్వారా మనకు పాప క్షమాపణిచ్చుటకు మొట్టమొదటిసారిగా వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. రెండోసారి రాబోతున్నారు. Is coming second time. రెండోసారి ఏ రీతిగా రాబోతున్నారు అనగా పాపుల గురించి కాదు, జాగ్రత్త వినాలి. He's not coming for the sinners second time. He is coming second time for the righteous people. He is coming second time అనగా రెండోసారి పరిశుద్ధుల గురించి ఆయన రాబోతున్నాడు. రెండోసారి సంఘము గురించి రాబోతున్నాడు. రక్షింపబడిన వారు యేసు ప్రభు మీద ఆధారపడుతూ, రక్షింపబడిన వారు దేవుని వైపు చూస్తూ, రక్షింపబడిన వారు దేవుని వాక్య ప్రకారము వాక్యపు వెలుగులో ఆ పరిశుద్ధతతో జీవించిన వారి గురించి రెండోసారి రాబోతున్నారు. ఆయన చెప్తున్న మాట, బిహోల్డ్ I come, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని వాక్యం చెప్పినప్పుడు అనేక సార్లు ప్రత్యేకంగా యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఒక ప్రశ్న, మేము ఎప్పటి నుంచో వింటున్నాము స్పర్జన్ అన్న, లేకపోతే పాస్టర్ గారు మేము ఎప్పటి నుంచో వింటున్నాము, ఆయన వస్తున్నారు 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 అంటున్నారు కానీ ఇంకా రావటంలే అనే ప్రశ్న మీకు రావచ్చు. ఎందుకు రావటంలే, ఎందుకు ప్రభువారు ఆలస్యం చేస్తున్నారు అనగా ఇంకా రక్షింపబడిన వారు సంఘములో ఇంకా రక్షింపబడిన వారు ఉన్నారేమో, మీ కుటుంబంలో ఇంకా యేసు ప్రభు ఎవరో, యేసు ప్రభుని సొంత రక్షకుడా అంగీకరించిన వారు ఉన్నారేమో, ఇంకా మీ స్నేహితులు కావచ్చు, మీ తోబుట్టులు కావచ్చు, రక్షింపబడిన వారు ఇంకా ఉన్నారేమో, వారు నిత్య నరకాగ్నిలోకి వారు వెళ్ళకూడదని యేసు ప్రభు God is delaying his coming. సంఘములో ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని, కుటుంబంలో ప్రతి ఒక్కరు రక్షింపబడాలని, నీకు తెలిసిన వారు ప్రతి ఒక్కరు దేవుని సువార్త వినాలి అని ప్రభు హృదయాభిలాష. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, God does not want anybody to perish because he loves you so much. అందుకనే దేవుని వాక్యంలో John three sixteen says, he has sent his only begotten son so that none should perish, everybody should come to the everlasting grace and the knowledge of Jesus Christ. యేసు ప్రభు వారు రెండోసారి ఎందుకు రాబోతున్నారో మీరు అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు వారు రెండోసారి రాబోతున్నారు అని అర్థం చేసుకోవాలి అని అంటే మొట్టమొదటిసారి ఎందుకు వచ్చారో మీకు తెలియాలి కదా. అనేక సార్లు ప్రశ్న, నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అమెరికా దేశంలో దేవుని ఇచ్చిన మహాకృప వల్ల మూడీ రేడియోలో మాట్లాడేవాడిని. The first question listeners నేను అడిగే ప్రశ్న, do you know Lord Jesus Christ as the personal saviour? యేసు ప్రభు సొంత రక్షకుడా అని తెలుసా అని నేను I start with that message. నేను ఎక్కడ బోధించినప్పటికీ కూడా the first question, the foundation. మనకి పునాది లేకుండా మనం మనం ఇల్లు కట్టలేం కదా. పునాది స్ట్రాంగ్గా ఉంటే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. యేసు ప్రభు మొదటిసారి ఎందుకు వచ్చారో తెలియకుండా రెండోసారి గురించి మాట్లాడితే అసలు చాలా గందరగోళం అయిపోతుంది. కాబట్టి సింప్లిఫై చేసి ఫస్ట్ టూ బ్లెస్సింగ్స్ చెప్తాను. యేసు ప్రభు వారు మొదటిసారి ఎందుకు వచ్చారు, ఏ బి అండ్ సి. చిన్న పిల్లవాడు కూడా అర్థం కావాలి. అప్పుడప్పుడు మాలాంటి పాస్టర్స్ కొంచెం థియాలజీ చదివేసి, అంటే మా థియాలజీ అంతా చూపించేసుకోవాలని ఏదేదో లాంగ్వేజ్లో పెద్ద పెద్ద మాటలు వాడేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటాం. రక్షణ is very simple. రక్షణ is very simple. A ఏ అనగా we need to admit, అనగా మనం ఒప్పుకోవాలి. జాన్ స్పర్జన్ అను నేను నేను పాపిని, నాకు పాప క్షమాపణ కావాలి అని, నేను నేను పాపిని అనే అవగాహన నాకు రావాలి. A is we need to admit, మనం ఒప్పుకోవాలి, నేను పాపిని అని నేను ఒప్పుకోవాలి. Number one. Number two, B అనగా నువ్వు నమ్మాలి, యేసు ప్రభు దేవుడు ఒక్కడే నన్ను రక్షించగలడు. పాపిష్టి నికృష్టి జీవితము జీవించే, అంధకార జీవితంలో జీవించే నన్ను రక్షించగల దేవుడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన సిలువలో నా గురించి మరణించి ఆయన రక్తంలో నాకు పాప క్షమాపణ ఉంది అని మీరు నమ్మాలి. B, you need to believe that Jesus Christ is the only God. జాగ్రత్త వినాలి. Jesus Christ is not God, Jesus Christ is the only God. ఏదో మంది మీద మిరియాలు జల్లేసినట్టు కాదు. యేసు ప్రభు is the exclusivity of the gospel, the exclusivity of Jesus Christ. అనగా యేసు ప్రభు ఒకడే దేవుడు. There is no other God who can forgive your sins. అనేక గ్రంథాలు, అనేక మత గ్రంథాలు చదివిన నేను I can tell you there is no other God who can forgive your sins. There is no other God who died for you on the cross. సిలువ మీద నీ గురించి మరణించిన ఏ దేవుడు లేదు. నిన్ను పాపము నుంచి విమోచించగలిగిన, ఆయన రక్తంలో ఉన్న పాప విమోచన కలిగిన దేవుడు ఏ దేవుడు లేదు. మనకు ఏకైక దేవుడు ఉన్న దేవుడు మనల్ని రక్షించగలడు. మన పాపముల నుంచి రక్షించగల దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు. B, you need to believe. C, you need to confess. కాదు, if you believe in your heart and confess with your mouth, you are saved.